జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో ఏడు వందల అరవై తొమ్మిదవ నామాన్ని చెప్పుకుంటున్నాం. అమ్మవారి పేరు సువర్ణద. ఓం సువర్ణదాయై నమః. జగదంబ అమ్మవారు సువర్ణ స్వరూపిణి, సువర్ణమయి. సువర్ణము అంటే ఏంటి తెలుసు మనందరికీ కూడా, బంగారం అంటే మంచి బంగారు రంగు కలిగినది, బంగారు కాంతి కలిగినది, బంగారు తేజస్సు కలిగినది, బంగారు వర్చస్సు కలిగినది అని ఒక అర్థం. అలాగే సువర్ణ దా, దా అంటే దదాతి, ఇచ్చునది అని అర్థం. బంగారమును ఇచ్చునది అని అర్థం. మనకు తెలుసు కదా, ఆదిశంకర్లు ప్రార్థిస్తే ఆ పేదరాల్ని కనికరించి ఆమె ఇంట ఉసిరికాయలు, బంగారు ఉసిరికాయలను కురిపించినటువంటి మహాలక్ష్మి. అంటే ఇలాగా బంగారమును ఇచ్చునది, తాను బంగారుమయమైనది, బంగారు వర్ణము కలిగినది, బంగారు విలువ కలిగినది, తేజస్సు కలిగినది. ఇదంతా ఒక అర్థం. ఇంకొకటి సువర్ణము అంటే ఏంటి? మంచి వర్ణం అంటే అక్షరాలు, మంచి అక్షర జ్ఞానం కలిగినటువంటి తల్లి అని అర్థం. అంటే ఏంటి? బ్రహ్మ విద్య. ఆరాధకులకు అటు ఐశ్వర్యం అంటే ఐహలౌకిక ఐశ్వర్యాన్ని, పారలౌకిక ఐశ్వర్యాన్ని రెండింటినీ కూడా ఇవ్వగలిగినటువంటి తల్లి అని అర్థం ఈ నామానికి. సరే, ఇంకా ఈరోజు ప్రశ్న, ఎవరెవరికి ఎంతెంత బంగారం ఉంది అని అడగడం లేదు. బంగారము అంటే ఎంత పర్సెంట్ ఇష్టం? Ten, twenty, thirty, forty, fifty, sixty, seventy, eighty, ninety, hundred, ఎలా ఉన్నా ఓకే. కాబట్టి ఎవరెవరికి మిగిలిన వస్తువులతోని అలా కంపేర్ చేస్తే బంగారం అంటే ఎంత ప్రీతి ఉంది పర్సంటేజ్లలో చెప్పుకుందాం సరదాగా, ఇబ్బంది పెట్టాలని కాదు ఊరికే. ఇంకా మరి మిమ్మల్ని అడిగే ముందు నేను కూడా చెప్తుంటాను కదా, నాకు విడిగా అనిపించదు, కానీ ఎప్పుడన్నా జ్యువెలరీ షాప్కి వెళ్తే మాత్రం దాని మీద ఇష్టం అమాంతంగా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వస్తుంది. వెళ్ళకపోతే జీరో పర్సెంట్ ఉంటుంది, పెద్ద దాని మీద గుర్తుండదు. సో ఇలాగనమాట మనం అందరం షేర్ చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ నామాన్ని పదకొండు సార్లు పలుకుదాం. ఓం సువర్ణదాయై నమః. ఓం సువర్ణదాయై నమః. ఓం సువర్ణదాయై నమః.
ఓం సువర్ణదాయై నమః. ఓం సువర్ణదాయై నమః. ఓం సువర్ణదాయై నమః. ఓం సువర్ణదాయై నమః. ఓం సువర్ణదాయై నమః. ఓం సువర్ణదాయై నమః. ఓం సువర్ణదాయై నమః. ఓం సువర్ణదాయై నమః. ఓం సువర్ణదాయై నమః. ఓం సువర్ణదాయై నమః. ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.